ఈ రోజు షైనీని వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లోని డ్రాప్ చేద్దామని తీసుకెళ్లాను. హాలిడేస్ కదా, ఒక్కొక్కళ్ళు మీట్ అవుతున్నారు అనమాట ఒక్కొక్క ఇంట్లో. ఈ రోజు అయితే ఎండ మాత్రం అద్దరిపోతుంది, ఫార్టీ డిగ్రీస్ ఉంది. మొన్న వారం నుంచి కూడా ఎక్కువ దంచేస్తుంది అనమాట. ఒక్కొక్కసారి forty one, forty two, forty three అలా కూడా వెళ్ళిపోతుంది అనమాట. ఇంటి దగ్గరలోనే వాళ్ళ ఇల్లు కాబట్టి డ్రాప్ చేసాను. ఆన్ the వేలో వస్తుండగా రేలారే పూల చెట్టు మళ్ళీ కనపడింది. చూసారు, ఈ చెట్టుకి అసలు ఆకే లేదు, చెట్టు అంతా పువ్వులే ఉంది. అది ఆకా పువ్వు అని దగ్గరికి వెళ్ళి చూసేసరికి అదే రేలారే చెట్టు. లాస్ట్ టైం మీకు చెప్పాను కదా. చేతికి అందేలా ఉంటే కోసుకుని వెళ్ళిపోదును, కానీ చాలా పైకి ఉంది. ఇది మనకి హెలియోపోలిస్ ఏరియా అనమాట. మన ఇంటికి ఇక్కడికి జస్ట్ ఒక కిలోమీటర్. ఎండలో నడ్డం వల్ల ఏమో గానీ తీతీగా ఏదైనా తినాలనిపించింది. కానీ నేను బిస్కెట్స్ కి జంక్ ఫుడ్స్ కి చాలా దూరం అనమాట. అందుకని పప్పు చెక్కలు చూశాను, పప్పు చెక్కలు కొనుక్కొని తిన్నాను. చిన్నప్పుడు అనే రోజులు గుర్తొచ్చాయి. కానీ ఏ మాటకి ఆ మాటే వీళ్ళు చాలా బాగా చేస్తారు. అంత గట్టిగా ఉండనే ఉండవు, బిస్కెట్స్ లా ఉంటాయన్నమాట. తీపి కూడా అస్సలు ఎక్కువ తీపి వేయకుండా చాలా లైట్ గా చాలా బాగా చేస్తారు. మీకు నా అలాగే పప్పు చెక్కలు అంటే ఇష్టమా? ఇష్టమైతే కమెంట్స్ లో చెప్పండి. ఇప్పటికీ కూడా అమ్ముతున్నారా లేదా అది కూడా నాకు చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్.